కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న తప్పులను కప్పిపుచ్చుకోవడానికి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం తెరమీదికి తీసుకువచ్చిందన్న వంటేరు ప్రతాప్ రెడ్డి. కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న తప్పులను కప్పిపుచ్చుకోవడానికి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం తెర మీదకు తీసుకువచ్చిందని, ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కేసీఆర్ పై వస్తున్న ఆరోపణలు అవాస్తవమని బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు, మాజీ అటవీ అభివృద్ధి శాఖ చైర్మన్ వంటేరు ప్రతాప్ రెడ్డి అన్నారు. గజ్వేల్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో మీడియా సమావేశంలో వంటేరు మాట్లాడుతూ ఫోన్ ట్యాపింగ్ విషయంలో కేసీఆర్ పై వస్తున్న ఆరోపణలు అవాస్తవమన్నారు. ఫోన్ ట్యాపింగ్కు కేసీఆర్ కు సంబంధం లేదని, ప్రజలను మభ్యపెట్టడానికి తప్ప కేసులు కూడా నిలవవని అన్నారు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం కేంద్రం కనుసన్నల్లో ఉంటుందని పేర్కొన్నారు. తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసిన ఘనత కేసీఆర్కే దక్కుతుందన్నారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో విఫలమైందని అన్నారు. ప్రాజెక్టు నిర్మాణాలతో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మూడు లక్షల మెట్రిక్ టన్నుల వరిధాన్యం పండించిన ఘనత కేసీఆర్కే దక్కుతుందని, కేసీఆర్, కేటీఆర్ పిలుపు మేరకు తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ వేడుకలను బీఆర్ఎస్ పార్టీ ఘనంగా నిర్వహించడం జరుగుతుందన్నారు. ఒకటో తేదీ రోజున గన్ పార్క్ వద్ద భారీ జన సమూహంతో క్యాండిల్ ర్యాలీ నిర్వహిస్తామన్నారు. రెండవ తేదీన గ్రామాల్లో, మండల కేంద్రాల్లో బీఆర్ఎస్ పార్టీ తరపున జెండా ఆవిష్కరణ వంటి కార్యక్రమాలు నిర్వహిస్తామని వంటేరు ప్రతాప్ రెడ్డి తెలిపారు.
సాధించి పది సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా గౌరవ తెలంగాణ రాష్ట్ర బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కేసీఆర్ గారి ఆదేశం మేరకు, హరీష్ రావు గారి ఆదేశం మేరకు, కేసీఆర్ గారి ఆదేశం మేరకు, హరీష్ రావు గారి ఆదేశం మేరకు గజ్వేల్ నియోజకవర్గంలో ప్రతి పల్లెలో, ప్రతి వార్డులో రెండవ తారీఖు నాడు జెండా ఆవిష్కరణ ఉంటుంది. ఒకటో తారీఖు సాయంత్రం ప్రతి నియోజకవర్గం నుండి ఒక ఐదు వందల మంది గన్ పార్క్ నుండి అమరజ్యోతి వరకు ర్యాలీలో స్పైట్ మన జ్యోతి మన క్యాండిల్ ర్యాలీలో పార్టిసిపేట్ చేసి అమరులందరికీ కూడా ఆత్మశాంతి కొరకు బీఆర్ఎస్ పార్టీ మరి నాయకత్వంలో ర్యాలీ ఉంటుంది. అదేవిధంగా రెండవ తారీఖు నాడు సాయంత్రం బహిరంగ మన జెండా ఆవిష్కరణ, ప్రతి గ్రామంలో జెండా ఆవిష్కరణ ఉంటుంది.
సాయంత్రం బీఆర్ఎస్ పార్టీ మీటింగ్ కూడా కేసీఆర్ గారి సారథ్యంలో ఉంటుంది. మూడవ తారీఖు నాడు జిల్లా హెడ్ క్వార్టర్లో పార్టీ ఆఫీసులో జిల్లా మీటింగ్ ఉంటుంది. మరి పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు, టీఆర్ఎస్ పార్టీ శ్రేణులు, తెలంగాణ వాదులు మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మరి కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారి ఆదేశాల మేరకు పనిచేస్తున్నాం. మరి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడక ముందు పద్నాలుగు సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాలు పోరాటం చేసి సాధించిన తెలంగాణ ఇది. వచ్చిన తెలంగాణలో వచ్చిన తెలంగాణలో కేసీఆర్ గారు కాళేశ్వరం ఒక సెక్రటరియట్, ఒక యాదాద్రి, ప్రతి ప్రతి ముప్పై మూడు జిల్లాలు, ప్రతి జిల్లాలో కూడా కలెక్టరేట్ ఏర్పాటు చేస్తున్నాం. ప్రతి జిల్లాలో కూడా కమిషనరేట్, సూపరింటెండెంట్ బిల్డింగ్ నిర్మాణం చేసుకున్నాం. నూట నలభై అవి ఎక్కడ చేయట్లేదు. మరి మొన్నటిదాకా రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ ప్రభుత్వం కేసీఆర్ మీద, కాళేశ్వరం మీద మన్ ఏడిసి ఏడిసి ఇలా కాళేశ్వరం మళ్ళీ పునర్నిర్మాణం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇవాళ వాళ్ళ యొక్క అసమర్థతను కప్పిపుచ్చుకోవడానికి వాళ్ళ అసమర్థతను కప్పిపుచ్చుకోవడానికి ఇలా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం తీసుకొచ్చి ముందు పెట్టుకున్నారు. ఫోన్ ట్యాపింగ్కి కేసీఆర్కి ఎలాంటి సంబంధం ఉండదు. ఎక్కడ కూడా ఏ కేసులు పెట్టినా కూడా అవి వీగిపోతాయి. చట్టబద్ధంగా ఎక్కడ కూడా కేసీఆర్ గారు ఫోన్ ట్యాపింగ్ చేయలేదు. వాళ్ళ అసమర్థతను కప్పిపుచ్చుకోవడానికి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాన్ని ముందుకు తీసుకొచ్చి ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తుంది. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదేమైనప్పుడు కూడా మూడు రోజులు మరి తెలంగాణ ఉనికిని వాళ్ళు లేకుండా చేయాలని చెప్పి ఢిల్లీ పార్టీ, అటు కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ తెలంగాణ వాదాన్ని లేకుండా చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇలా లోగోలో కూడా అటు చార్మినార్ని, ఇటు కాకతీయుల యొక్క తోరణాన్ని కూడా తీసేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాకతీయుల తోరణం తీసినా, చార్మినార్ని తీసివేసినా కూడా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తాం. అది రాజుల యొక్క రాజుల యొక్క కిరీటం కాదు. ఇలా దాదాపు రాష్ట్రంలో అరవై మూడు వేల చెరువులు కుంటలు ఉన్నాయంటే because of దాని వెనకాల మిషన్ కాకతీయ మిషన్ అని కాకతీయులు నిర్మాణం చేసినటువంటి చెరువు, అవిటిని పునరుద్ధరణ చేసినటువంటి నాయకులు ఎవరైనా ఉన్నారంటే స్వతంత్రం నుంచి డెబ్బై ఐదు సంవత్సరాల కాలంలో అరవై మూడు వేల చెరువుని కుంటల్ని రిపేర్ చేసినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. అంటే వ్యవసాయ రంగం మీద కాకతీయ కాకతీయులు ఏ విధంగా వ్యవసాయ రంగాన్ని పునరుద్ధరణ చేస్తున్నారో దానికి మాదిరిగానే ఇవాళ కేసీఆర్ గారు చేసింది. అంటే కాకతీయులు మర్పించే విధంగా, ఇటు కేసీఆర్ మర్పించే విధంగా, తెలంగాణ వాదాన్ని మర్పించే విధంగా పనిచేస్తున్నటువంటి ప్రభుత్వాన్ని మేము తీవ్రంగా ఎండగడతాం, మరి ప్రజలలోకి తీసుకెళ్తాం, ఉద్యమాలు చేపడతాం, మరి తెలంగాణ రాష్ట్ర ఉనికిని కాపాడుకుంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.